హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పాలకూర చుక్కకూర టమాటా కర్రీ చేయబోతున్నాను చూడండి. పాలకూర సన్నగా తరుక్కొని శుభ్రంగా కడుక్కోండి. దానికి కావాల్సిన పదార్థాలు తాలింపులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఒక ఐదారు రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని బౌలు డాక పెట్టుకొని రెండు గిన్నెలు నూనె పోసుకోండి. ఉల్లిపాయలు ఒక రెండు తీసుకొని రెండు పచ్చి పచ్చిమిరకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, నాలుగైదు వేసుకోండి పచ్చిమిరకాయలు. ఈ కూరకు పచ్చిమిరకాయలు రుచి. రెండు ఎండుమిరకాయలు గిల్లేసుకొని తాలింపులు వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఎండుమిరకాయలు, వెల్లుల్లిలో ఒక ఐదారు వేసుకోండి. చితక్కొట్టి కొద్దిగా తాలింపులు వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు అవి బాగా వేగాలి. వేగితే మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. బాగా వేగాలి దోరగా. చూసారా, మనకు ఆ ఎండుమిరగాయ తెలిసిపోద్ది ఎంత ఇదిగా వేగిందనేది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ బాగా మగ్గాలంటే పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిద్ది. అది వేసుకుందాం. కొద్దిగా ముందు ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి అలా తిప్పి కాసేపు తర్వాత పసుపు వేయండి. కొద్దిగా ఒక మాదిరిగా మగ్గిన తర్వాత ఇప్పుడు అలా పసుపు వేసుకొని కాసేపు మగ్గనిద్దాం. తిప్పేసి గంటితో అలా తిప్పాలి. తొందరగా మనం అలా తిప్పేటప్పుడే మనకు ఉల్లిపాయ అనేది మగ్గిపోద్ది. ఈ పాలకూర చుక్కకూర బాగా మనకి ఆరోగ్యానికి మంచిది తినటం. వారంలో రెండు సార్లు చేసుకొని తినండి. పాలకూర చుక్కకూర టమాటా కలిపి తింటే ఐరన్ ఎక్కువ పెరిగిద్ది మనకు వంటికి. రెండు టమాటాలు కూడా కోసి వేసుకోండి అందులో. ఇప్పుడు అవి మగ్గిపోయిన తర్వాత టమాటాలు వేసుకుందాం.
ఇప్పుడు ఆ టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. టమాటా అనేది పూర్తిగా మగ్గిపోద్ది, చూపిస్తా ఫ్రెండ్స్. కాసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే చూడండి ఐదు నిమిషాల్లో ఎలా మగ్గిపోయిందో. అలా మగ్గిపోయిన తర్వాత ఆకుకూర కూడా వేసేసుకుందాం మనం. సన్నగా తరిగి పెట్టుకున్నాను ఆకుకూర. కడిగి శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఐదారు సార్లు కడుక్కోండి. ఈ ఆకుకూరలో మట్టి, ఇసుక అవి కొద్దిగా పురుగు పుట్ర అన్నీ ఉంటాయి వాటిల్లో. అవన్నీ మనం శుభ్రంగా కడుక్కుంటేనే ఐదారు సార్లు శుభ్రంగా ఉంటుంది. ఆకుకూర అక్కడక్కడ పడేస్తారు కాబట్టి మార్కెట్లో మనం ఆకుకూర శుభ్రంగా కడుక్కొని వండుకోవాలి. మన ఆరోగ్యానికే మంచిది అలా శుభ్రంగా కడుక్కుంటే. చూసారా, ఇది కూడా తొందరగా మగ్గిపోద్ది. ఇది తేలిగ్గా వండుకునే కూర ఇది. అప్పటికప్పుడు మనకు పిల్లలకి రెడీ చేయాలన్నా ఇది ఆకుకూర పిల్లలకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అప్పుడప్పుడు పెడతా ఉండండి పాలకూర చుక్కకూర. ఊరికే మనం పది నిమిషాలు పట్టుకుంటే అయిపోద్ది ఆకుకూర. ఈ ఆకుకూర వండటం ఇలా తిప్పేసేస్తే మనకి ఆకుకూర ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోద్ది. మనం తిప్పేటప్పుడే కొంతవరకు మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు ఒక ఒక ఐదు నిమిషాలాగా చూపిస్తా చూడండి. అలా మొత్తం మగ్గిపోయింది. మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కారం వేసుకుందాం. రెండు స్పూన్లన్నర కారం వేసుకుంటే కారం ఘాటుగానే ఉండాలి దీనికి. కారం ఘాటుగా ఉంటేనే మన ఈ కూర పుల్ల పుల్లగా బాగుంటుంది రుచిగా. అలా మనం తిప్పేటప్పుడే బాగా ఇదైపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. అందులో ఓ రెండు స్పూన్లు కారం వేసుకోండి. ఉప్పు చూసుకొని ఉప్పు సరిపడా వేసామో లేదో చూసుకొని వేసుకోండి. మళ్ళీ వేసుకున్నాను ఉప్పు సరిపడా. ఇందాక ఉల్లిపాయల్లో కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు బాగా చూసి వేసుకోవాలి. ఉప్పు కారం ఇవన్నీ వేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుంటే మనం పూర్తిగా ఆకుకూర అనేది పూర్తిగా మగ్గిపోద్ది. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోండి.
ఇప్పుడు ఉప్పు మళ్ళీ చూసుకొని ఉప్పు కారం అన్నీ సంపాళ్ళ ఉన్నాయో లేదో చూసుకోవాలి. చూసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గితే చాలు, కూర రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. గరం మసాలా ఉంటే వేసుకోండి ఒక స్పూనున్నర. నేను ఇంట్లో తయారు చేసిన గరం మసాలా ఉంది కదా, అది వేసుకుంటున్నాను. స్పూనున్నర వేసుకోండి చాలు. ఇంకంతే. ఈ ఆకుకూరకి మనం ఎక్కువ ఏమి ఏ అవసరం లేదు, ఈ గరం మసాలా ఒకటి చాలు. ఇప్పుడు అలా ఒక ఐదు నిమిషాలు పెట్టేసి మూత పెట్టేసుకోండి. చూసారా, అయిపోవచ్చింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకింతే ఫ్రెండ్. ఇంకా ఇప్పుడు ఒక గిన్నెలో పెట్టి చూపిస్తాను మీకు. చూసారా, అలా రెడీ అయిపోయింది. ఆకుకూర అంటే ఇలా వండుకోవాలి. ఆకుకూర, పాలకూర, చుక్కకూర మనకి తొందరగా వండుకునే కూర. ఇది బలాన్ని ఇస్తుంది, ఐరన్ ఫుడ్. మీరు కూడా అప్పుడప్పుడు తింటూ ఉండండి. వారం వారం రెండు సార్లు చేసుకున్నా పర్వాలా, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ నా వంట చూస్తున్నారు కదా, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఉంటా, బాయ్ ఫ్రెండ్.